Hi views, welcome to Rani vlogs. ఈరోజు మనం చేయబోతున్న రెసిపీ అందరికీ ఎంతో ఇష్టమైన చేపల పులుసు. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఫర్దర్గా నేను పెట్టబోయే వీడియోస్ అనేవి మీకు ముందుగానే నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. అయితే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ముందుగా మనము చేపల్ని బాగా వాష్ చేసి పెట్టుకోవాలి. అందులో కొద్దిగా పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల చేపల్లో ఉన్న నీసు వాసన పోతుంది. అయితే ఈ చేపలకి మసాలా అనేది మనం తయారు చేసుకుందాం. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక 2 టమాటాలు, ఒక ఉల్లిపాయ, 4-5 వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న అల్లం ముక్క, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, 4-5 మిరియాలు, ఒక దాల్చిన చెక్క, ఒక ఇలాచి, కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసి ఫైన్గా పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. అయితే ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అది బాగా కాగినాక అందులో కొద్దిగా ఆయిల్ వేసి మరగనివ్వాలి. అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలని యాడ్ చేసి అవి చిటపట్లాడేంత వరకు వేపుకోవాలి. అందులోనే ఒక రెమ్మ కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. అయితే ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిగడ్డను, 2 పచ్చిమిర్చిలను కూడా యాడ్ చేసుకొని బాగా వేపుకోవాలి. అవి బాగా రోస్ట్ అయ్యేంత వరకు వేపుతూనే ఉండాలి. ఇలా వేపిన దాంట్లో మనం ముందుగా మసాలా పేస్ట్ రెడీ చేసుకున్నాం కదా, ఇందులో వేసుకోవాలి. అయితే మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయట్లేదండి. మనం టమాటా పేస్ట్ మసాలా వేసాం కదా, అందులోనే అల్లం వెల్లుల్లి వేసాం కాబట్టి మనం సపరేట్గా ఉల్లిపాయలు వేయాల్సిన అవసరం లేదు. అయితే ఇలా వేసాం కదా, ఇందులోనే బాగా కలుపుకొని ఉల్లిపాయలు మసాలా అనేది బాగా కలిపినాక అందులో రుచికి తగ్గట్టు ఉప్పు, కొద్దిగా కారం అంటే మీ స్పైస్కి తగ్గట్టు కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని అవన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న దాన్ని బాగా రోస్ట్ చేయాలి. అంటే ఈ మసాలా ఉన్న పచ్చి వాసన అంతా పోయేంత వరకు వేపుతూనే ఉండాలి. పైన నూనె తేలేంత వరకు వేపాలి. ఇలా వేపడం వల్ల మసాలా ఉన్న పచ్చివాసన పోతుంది, మనకి అరోమా కూడా బాగా వస్తుంది. దీనివల్ల గ్రేవీ అనేది బాగుంటుంది, చేపల పులుసు టేస్ట్ కూడా బాగుంటుంది. అయితే ఇలా దగ్గర పడేంత వరకు వేపుకున్న దాంట్లో ముందుగా మనం పసుపు పెట్టుకున్న చేపల్ని ఇందులో వేసుకోవాలి.
ఇలా చేపలు వేసుకున్నాక ఆ చేపల పైన ఆ మసాలా అన్నది అప్లై చేయాలి. అప్లై చేసి అటు ఇటు కలుపుతూ ఆ చేపల ముక్కలు మొత్తం పట్టేంత వరకు మగ్గనివ్వాలి. ఇలా మగ్గనివ్వడం వల్ల చేపల్లోన మసాలా అంతా పడుతుంది. అప్పుడు చేప ముక్క అనేది రుచి బాగుంటుంది. అయితే మనం ముందుగా ఒక పెద్ద నిమ్మపండు అంతా చింతపండు నానబెట్టుకోవాలి. ఆ పులుసుని ఏమంటే ఇందులో వేసుకోవాలి. అయితే నేను ఈ కొద్ది చేపలకి అంత యాడ్ చేస్తున్నాను. మీకు ఎక్కువ చేపలు అయితే ఎక్కువ చింతపండు యాడ్ చేసుకోవచ్చు. అయితే అది మీ పులుపుకు తగ్గట్టు మాత్రమే. ఇలా ఆ పులుసులో చేపలు కలిపేంత వరకు, ఆ గ్రేవీ ఆ మసాలా అంతా కలిసేంత వరకు కలుపుకోవాలి. మీకు కావాలనుకుంటే ఈ గ్రేవీ చాలదు అంటే నీరు పోసుకోవాలి, కొద్దిగా వాటర్. అయితే ఇలా కలుపుకున్న దాని తర్వాత మూత పెట్టుకోవాలి. బాగా ఉడకనివ్వాలి. ఉడికిన దాంట్లో మధ్య మధ్యన కలుపుతూ ఉండాలి. బాగా ఉడకనిచ్చినాక పైన ఆయిల్ తేలేంత వరకు ఉడకనివ్వాలి. ఇలాగ గ్రేవీ మీకు సరిపోద్ది అంటే కొద్దిగా పంచదారను కూడా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకున్నాక మీకు గ్రేవీ సరిపోద్ది అంటే ఇక్కడ మసాలా కూడా చేపల మసాలాను కొద్దిగా వేసుకోవాలి. అలాగే పుదీనా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఇక్కడ స్టవ్ దించేయడమే. చూసారు కదా, ఎంతో థిక్గా జ్యూసీగా చేపల పులుసు రెడీ అయింది. ఈ చేపల పులుసుని వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే ఎంతో బాగుంటుంది. అయితే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.